Hi guys, welcome back to my channel. నేను మళ్ళీ మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. ఇది బృందావన్ గార్డెన్ మైసూర్లో ఉంటుందన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది గైస్. సో చూడండి, అది నేను ఈరోజు చూపిస్తాను మీకు. సో చూడండి, ఇక్కడైతే మేము మైసూర్లో బృందావన్ గార్డెన్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూడండి, ఇదంతా బృందావన్ గార్డెన్ వే అనమాట. దారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ రోడ్ మొత్తం కూడా. సో ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది అని షూట్ చేశాను. సో ఇక్కడైతే చూడండి, ఫిష్ మోడల్లో ఒక ఫిష్ స్టోర్ ఉందన్నమాట. అది నేను షూట్ చేశాను. అందులో కూడా ఫిషెస్ అమ్ముతారనమాట. ఫిష్ మోడల్లో ఉంటుంది ఇది స్టోర్ చూడండి. అలా సో చూపిద్దామని చెప్పేసి తీసాను అనమాట. సో ఇది చూడండి, welcome to Brindavan garden అనమాట. ఇది ఎంట్రీ అనమాట బృందావన్ గార్డెన్కి. సో ఇక్కడైతే మనము అన్ని వెహికల్స్ ఆగుతున్నాయి కదా, ఇక్కడ టికెట్ తీసుకొని మనము వెళ్ళాల్సి ఉంటుంది. సో చూడండి, ఇక్కడైతే మనం టికెట్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ టికెట్ తీసుకున్నాక మళ్ళీ వెళ్ళిపోవడమే. చూడండి, ఇక్కడ మేము కూడా టికెట్ తీసుకున్నాం అనమాట. వెళ్ళడానికి టికెట్ తీసుకొని అయితే స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత మేమైతే వెళ్తున్నాం అనమాట. సో చూడండి, ఇదంతా కూడా బృందావన్ గార్డెన్ ఎంట్రీ అనమాట. సో చాలా లాంగ్లో ఉంటుందండి ఇది. చూడండి, ఇదంతా బృందావన్ గార్డెన్ లేక్ అనమాట. సో చూడండి, బాగుంటుంది బ్యూటిఫుల్గా. ఇందులో బోటింగ్ కూడా ఉంటుంది గైస్. బృందావన్ గార్డెన్ ఎలా అంటే గార్డెన్ లాగా ఉంటుంది, వాటర్ షో ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, బోటింగ్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో నేను చూడండి, ఇక్కడ ఇదంతా కూడా కార్ పార్కింగ్ అనమాట. బృందావన్ గార్డెన్కి వచ్చిన వాళ్ళంతా కార్ పార్కింగ్ చూడండి ఎలా చేశారో. సో ఇదైతే చూడండి, స్టోర్స్ కూడా అసలు మనకి ఏదంటే కూడా అది అవైలబుల్గా ఉంటుంది గైస్. అన్ని స్టోర్స్ ఉంటాయి ఇక్కడ. చూడండి ఒకసారి మీరు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో స్టోర్స్ మొత్తం. అసలు చాలా చాలా స్టోర్స్ ఉంటాయి గైస్. సో మేము ఎన్నో టైమ్స్ వచ్చాం, కానీ మీకు ఈ టైం చూపిద్దామని చెప్పేసి నేనైతే బ్లాగ్ అయితే షూట్ చేశాను. సో చూడండి, మేమైతే కార్లోనే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ మనము కొంచెం ముందుకు వెళ్తే కార్ పార్కింగ్ అయితే వేయాల్సి ఉంటుంది. క్రౌడ్ అయితే మామూలుగా లేరు గైస్, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ అనమాట. సో చూడండి, షాప్స్ బాగానే ఉన్నాయి, ఫుల్గా క్రౌడ్ సూపర్గా ఉందన్నమాట. మేము ఎన్ని టైమ్స్ వెళ్ళినా అన్ని టైమ్స్ కూడా క్రౌడ్ అయితే ఉంది గైస్. ఈ టైం కూడా ఉందన్నమాట క్రౌడ్. సో ఇక్కడైతే మేము కార్ పార్క్ చేయడానికి చూస్తున్నాం. కార్ పార్క్ చేసేసి ఇంకా వెళ్ళిపోవడమే లోపలికి. సో చూడండి, అసలు స్టోర్స్ అయితే అన్ని toys and eating store, eat items కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట ఇక్కడ మనకి. సో చూడండి, అసలు మొత్తం కూడా షాప్సే అంత లాంగ్లో ఉన్నాయి. సో ఇది చూడండి, ఫిష్ వరల్డ్ అంట, ఫిష్ అమ్ముతున్నారు అక్కడ. సో వెహికల్స్ కూడా, కార్స్ అసలు చాలా వచ్చాయన్నమాట. సో మనకు పార్కింగ్ టైం కూడా చాలా టైం పట్టింది. సో ఇక్కడ కార్ పార్క్ చేసేసి అయితే నెక్స్ట్ అయితే లోపలికి వెళ్ళేసి మళ్ళీ ఒక టికెట్ తీసుకోవాలన్నమాట. నేను అది చూపిస్తాను మీకు ఇప్పుడు. సో చూడండి, ఇక్కడైతే మేము కార్ పార్క్ చేసి లోపలికి అయితే వెళ్తున్నాం గైస్. చూడండి సరౌండింగ్స్ కూడా ఎలా ఉన్నాయో సూపర్గా.
మొత్తం సరౌండింగ్స్ కూడా ఇలా ఉన్నాయన్నమాట. సో చూడండి మీరు ఒకసారి. ఇది మనకి ఎంట్రీ అనమాట బృందావన్ గార్డెన్కి. ఆర్చ్ లాగా ఉంది కదా, అది ఎంట్రీ. ఇదంతా కూడా స్టోర్స్ అనమాట. మీకు ముందు ఎలా ఉందో చూపిస్తున్నాను నేను మొత్తం. చూడండి, ఇక్కడ మ్యాంగోస్ అన్ని టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే కటింగ్ చేసి పెట్టారు. చాట్ ఉంది, ప్రతి ఒక్కటి కూడా ఉందన్నమాట అవైలబుల్లో మనకి. మేమైతే వెళ్తున్నాం అనమాట. సో చూడండి, ఇక్కడ మా హస్బెండ్ అయితే టికెట్ అయితే తీసుకున్నారు. సో మేమందరం కూడా వెళ్ళిపోతున్నాం లోపలికి ఇంకా టికెట్ తీసేసుకొని. సో చూడండి, బయట నుంచి మొదలు పెడితే లోపల వరకు కూడా స్టోర్స్ అయితే మనకి కంటిన్యూ అవుతాయి గైస్. అన్ని స్టోర్స్ ఉంటాయి అన్నమాట. చూడండి, అన్ని వెరైటీ టైప్ ఆఫ్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి గైస్. సో మా పిల్లలకి కూడా మేము టాయ్స్ తీసుకున్నాం అనమాట. మీకు అవి నేను తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి, మేమైతే వెళ్ళిపోతున్నాం. టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. పాప్కార్న్ అండ్ మేము స్వీట్ కార్న్ అవన్నీ తీసేసుకొని డ్రింక్స్ తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో గార్డెన్, గ్రీనరీ గ్రీనరీ ఉందన్నమాట మొత్తం. చూడండి, అది చూడండి, అది మొత్తం కూడా ఒక సైడ్ గార్డెన్ లాగా ఉంటుంది, ఒక సైడ్ మొత్తం కూడా వాటర్ అండి. సో చూడండి, ఇక్కడైతే ఫిషెస్ కూడా ఉన్నాయన్నమాట. మేము ఫీడ్ ఇస్తున్నాం ఫిష్కి. సో చూడండి స్టోర్స్, మళ్ళీ ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే కూడా స్టోర్స్ ఉంటాయి మధ్యలో కూడా. సో ఇది చాలా లాంగ్ ఉంటుంది గైస్. చూడండి, నైట్ టైం అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, లైట్తో బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మేము పిక్స్ అయితే తీసుకున్నాము గైస్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇక్కడైతే మమ్మీ ఉన్న పిల్లలు అయితే కూర్చొని ఆడుకుంటున్నారనమాట అలా సరదాగా. అది కూడా నేను షూట్ చేశాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. వాటర్ షో ఉంటుంది అనమాట. సో చూడండి, మా పాప అయితే ఆడుతుంది ఇక్కడ. సో ఇక్కడ వాటర్ షో ఉంటుంది కాబట్టి మేమైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో చూడండి, ఇంకా లోపలికి వెళ్తే వాటర్ షో అయితే మనకు కనపడుతుంది అనమాట. అసలు సూపర్గా ఉంటుందండి. నైట్ టైం బాగుంటుంది. అంటే మార్నింగ్ డే టైంలో ఒక రకంగా ఉంటుంది, నైట్ టైంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే మేము పిక్స్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. తీసుకొని అయితే మేము ఇంకా వాటర్ షో చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు గైస్. అసలు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి క్రౌడ్ ఉన్న ప్లేస్లో. సో ఇలా లైటింగ్తో ఉంటుంది నైట్ మొత్తం. చూడండి, అసలు బ్యూటిఫుల్ వ్యూ అనమాట. నాకైతే సూపర్గా నచ్చింది. ఎన్ని టైమ్స్ వెళ్ళినా నచ్చుతుంది ఈ ప్లేస్. సూపర్గా ఉంటుంది బృందావన్ గార్డెన్స్. ఇది మైసూర్లో ఫేమస్ గార్డెన్ ఫ్రెండ్స్. సో చూడండి, లైటింగ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనపడుతుందో. సో ఇక్కడ ఏమైతే మేము అందరం వెళ్ళిపోతున్నాం వాటర్ షోకి చూడడానికి. సో అదే నేను ఇక్కడ నాకు కుదిరినంత వరకు అయితే క్లిప్స్ అయితే తీశాను. చూడండి, అసలు ఎన్ని type of multiple colour light అయితే మనకు కనిపిస్తాయి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో మొత్తం. చూడండి, నైట్ అయిపోయింది అప్పుడే. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నమాట ఇవి. సో చూడండి, ఇక్కడైతే మేము వచ్చి కూర్చున్నాం వాటర్ షో చూడడానికి. సో చూడండి, వాటర్ షో అయితే స్టార్ట్ అవుతుంది కాసేపట్లో.
సో చూడండి, ఇక్కడ వాటర్ షో అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఫొటోస్ అయితే నేను కొన్ని అయితే అప్లోడ్ చేస్తున్నాను వాటర్ షోలో. వాటర్ షోకి ముందైతే మేము దిగాం ఫొటోస్. ఇలా కూర్చోడానికి మనకు సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. సో అందరం ఇలా కూర్చుంటే వాటర్ షో అయితే మధ్యలో స్టార్ట్ అవుతుంది అనమాట. సో చూడండి, 1 2 3 అని చెప్పేసి స్టార్ట్ అవుతుంది అనమాట వాటర్ షో. చూడండి, సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది గైస్. ఇది టోటల్గా మనకి 6 సాంగ్స్ అలా ప్లే చేసుకుంటూ వాటర్ షో అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు, మేము కూడా ఎంజాయ్ చేసాం ఫుల్గా. అసలు సూపర్గా ఉంటుందన్నమాట. నేను ఒరిజినల్ వాయిస్ పెట్టట్లేదు, సాంగ్స్తో వేశారు, సూపర్గా ఉంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, బట్ రియల్గా అయితే ఇంకా బాగుంది. కేకలు అసలు ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఉండే జోష్గా. బట్ నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది పార్ట్ 1 గైస్. నెక్స్ట్ పార్ట్ 2 కూడా అప్లోడ్ చేస్తాను. Thank you so much guys. మళ్ళీ నెక్స్ట్ పార్ట్ 2 అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.